స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్త ప్రసారాలు సన ఇంజనీరింగ్ కళాశాలలో ఘనంగా ముగ్గుల పోటీలు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక ముగ్గుల పోటీలు సంక్రాంతి సంబరాలలో పాల్గొన్న ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి కోదాడ పట్టణంలోని సన ఇంజనీరింగ్ కళాశాలలో ముందస్తుగా సంక్రాంతి సంబరాలను శుక్రవారం విద్యార్థులకు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్యతిథిగా కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి హాజరే విద్యార్థినిలతో సంక్రాంతి సంబరాలలో పాల్గొన్నారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ముగ్గుల పోటీలు అన్నారు కనుమరుగైపోతున్న వివిధ పండుగల విశిష్టతను భారత గ్రామీణ సాంప్రదాయాలను నేటి తరం వారికి అందించాలని కళాశాలలో ఈ సంబరాలను నిర్వహించడం అభినందనీయమన్నారు సాంస్కృతిక కళ ఉట్టిపడేలా వివిధ కార్యక్రమాలను ఏర్పాటు చేసిన తీరును ఆమె ప్రత్యేకంగా అభినందించారు పండుగను పురస్కరించుకుని విద్యార్థినిలకు ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించారు పోటీలో గెలుపొందిన ప్రథమ ద్వితీయ తృతీయ విద్యార్థినిలకు ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి బహుమతులను అందజేశారు ముందుగా కళాశాల డైరెక్టర్ నోమన్ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డికి ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ బొందవీటి రామారావు టిపిసిసి డెలిగేట్స్ చింతకుంట్ల లక్ష్మీనారాయణ రెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ సామినేని ప్రమీల రమేష్ వైస్ చైర్మన్ కందుల కోటేశ్వరరావు వార్డు కౌన్సిలర్ కందల చంద్రశేఖర్ కళాశాల ప్రిన్సిపాల్ సిహెచ్ ప్రసాద్ హెచ్ఓడి తదితరులు విద్యార్థిని పాల్గొన్నారు Oh, so they are not allowed of the... Okay, so this phone thing I'm really especially in children and all that because I don't know what content they are watching and I'm constantly petrified about that. So, let us see. So, phones are subjects, Gani, and among students only, various debates, Gani, various discussions, Gani, any topic. Interactive sessions would that will make you uh, overall perceptive. me for getting the nag uh, కంగ్రాచులేషన్స్ ఐ థింక్ యూ డివింగ్ అట్ అండ్ ఈరోజు చూసిన ముఫ్ల పోటీలో వివిధ డిజైన్స్ కూడా కొన్ని కాన్సెప్ట్స్ చాలా అద్భుతంగా మీరు స్టూడెంట్స్ కన్సెప్షులైజ్ చేసి అక్కడ వేయడం జరిగింది అండ్ కంగ్రాచులేట్ యు ఆల్ ఐ డోంట్ నో అనౌన్సింగ్ ద వినర్స్ ఆల్సో అండ్ Definitely, and uh, we are all meeting you on occasion of Sankranti. So I wish all of you, whoever take part in Sankranti, a very very happy Sankranti to you and your families wherever they might be. And uh, yes, I would like you to uh, take advantage of such a good college. I know that this college has a great faculty also, and premises could have chala the college lo. That's why you are getting all these. Uh, అకమిషన్స్ లైక్ ఇన్ ది ఫస్ట్ అటెంప్ట్ దేవ్ అప్లై సో ఐ థింక్ యూ హెవ్ అ గ్రేట్ స్టాఫ్ స్టూడెంట్స్ టేక్ అడ్వాంటేజ్ ఆఫ్ ఇట్ అందరూ కూడా ఇన్ని ఫెసిలిటీస్తో ఉన్న ఈ యాజమాన్యం కానీ కాలేజ్ కానీ అందులో ఉన్న ప్రతి ఒక్క లెక్చరర్ కానీ టీచర్ కానీ దయచేసి టేక్ అడ్వాంటేజ్ ఆఫ్ ఇట్ బికాస్ ఇదే టైం నీకు ఏ ఇంట్రెస్ట్ ఉన్నా జీవితంలో దిస్ ఇస్ ద కాలేజ్ టైమ్ ఇస్ ది ఓన్లీ పీరియడ్ Where you can attend to all your interests, go for it. Whether it is good, bad, you can experience it. But uh, don't waste your time on. Are you allowed phones on campus? Yes, we really. as a part of digital literacy. Along with some cyber lessons, yes. you are also providing. No, but they are allowed to have phones with them all the time. Yes, sir. in the classroom they are not allowed. What do they do? They use the phone. <laughs> ఆ విద్యాభ్యాసాన్ని ఆడపిల్లలందరికీ కూడా అణగారిన కుల్లాల వాళ్ళకైనా అర్జున కుల్లాల వాళ్ళకైనా అందరికీ కూడా చక్కటి విద్యాబుద్ధులు విద్య వ్యాసం అందేలా చేసినటువంటి ఆది మహిళ రైట్ దెన్ ఎట్ ఇట్స్ ఏ గ్రేట్ ఆపర్చునిటీ సో టేక్ దిస్ ఆపర్చునిటీ అండ్ ఎంజాయ్ యువర్ కాలేజ్ లైఫ్ మే యు ఆల్ బికమ్ रियली सक्सेसफुल फॉर व्हिच ऑल योर फैकल्टी इज वर्किंग ఈచ్ అండ్ స్టూడెంట్ in his or her life whatever they choose to do okay thank you so much Have a thank you very much, for your words of wisdom uh, because to be a people's representative and to talk about the future of children are two different things from ma'am's words ma'am has introduced you a new word today petrified I'm really petrified with the usage of the mobile phones. We'll discuss this in the class later. But see, that's how we can learn. When the ears are open, you definitely get opportunities. That's what ma'am is talking about. Physical interaction. Believe in physical interaction. There is scope for learning everywhere. Thank you so much, ma'am.